ఆడేనో పోటుగాడు అనుకున్నావుటే, సిగ్గొగ్గేసి తిరుగుతున్నావు.
అవునే, ఆడు పోటుగాడే, రోడ్డు మీద బండి నడుపుతాడు యగాదిగా. మన బస్తీలో ఎవడన్నా ఉన్నాడా అలాంటోడు?
అబ్బో బండి, ఏం బండి, టిఫినీ బండియా?
ఇగో అత్త, ఏటి నీ సత్తా అంతా నా పిల్ల మీద చూపిస్తున్నావు?
ఏట్రోయ్, ఏకలు మొలిసినా లేదో వరుసలు కలిపేస్తున్నావు. ఇంతకీ ఎక్కడి నుంచి వచ్చినావురా నువ్వు?
ఇదే బస్తీలో పక్క సందులో నడుచుకుని వచ్చా. అయినా నువ్వేమైనా బీట్ కానిస్టేబుల్వా? నీ కూతురికి బీటేసోడితో మాట్లాడే పద్ధతి ఇదేనా? ఓసే నువ్వు ఇటురాయే, నువ్వు ఇటురా.
ఒసేముండా, నువ్వు ఇక్కడి నుంచి కదిలావంటే గుండారిప్పుదంతాను ఏటనుకున్నావా?
ఇగో నువ్వు నన్ను ఆపినా సరే నేను ఈడితోనే తిరుగుతాను, ఈడితోనే మాట్లాడతాను. నాకు ఈడే కావాలంటే నీకు అర్థమవ్వట్లేదా?
ఇదిగో బుజ్జి పిన్నే, బజ్జీలేసే టైం అయింది, దుకాణానికి రావా?
చెప్పు తగ్గుద్ది యాదవల్లారా.
అందుకే కాస్ట్లీ చెప్పులు కొనాలి బుజ్జత్త,
లేకుంటే తెగిపోతాయి.
అరే బుజ్జికి మజ్జిగ ఇవ్వండిరా, కొంచెం కూలింగ్ అవుద్ది.
ఆపండి, ఇప్పుడు ఏటైందని గోల్ దొబ్బుతున్నావు?
నా కూతురు,
నా మొగుడు.
బా ఎంత బాగున్నారా, ఇదిరా ఫ్యామిలీ అంటే. బుజ్జి పిన్నే, పెళ్ళిద్దరు పెళ్ళైనాక లోపల పంపించాయి.
ఏం
కోడి అమ్మ ఇది ఇసురుతుంది, అమ్మో.
వామ్మో, పరిగెత్తండి రోయ్.
I love you Purna.
ఏంటి ఫోను? హలో.
ఓడి అమ్మ, ఈవిడ లిఫ్ట్ చేసిందేంటి?
ఏటో ఫోన్ చేస్తారు మాట్లాడరు.
మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
హలో.
హలో, పూర్ణ ఉందా అండి?
పోరంబోకు నాయాలా, ఇంకోసారి ఫోన్ చేసావనుకో పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. పెట్టే ఫోనా.
ఏట్రా బాబు, అన్నీ నాకే జరుగుతుంటాయి.
సాయి.
ఏట్రా ఏటైంది అలాగా ఐసి పడిపోతున్నావు?
మన పూర్ణ ఆ సూర్యుడు ఆటోలో ఊరికి వెళ్ళిపోతున్నా బాబు.
ఓడి అమ్మ,
అమ్మా అమ్మా.
ఏంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా?
మా అమ్మ నన్ను పంపించేస్తుంది.
పంపిస్తే వెళ్ళిపోతావా?
మరేం చేయమంటావు? పోనీ నువ్వు పెళ్లి చేసుకుంటావా?
లవ్ చేసుకుందామే.
లవ్ అయితే కుదరదు, పెళ్లి చేసుకుంటావా చెప్పు.
పెళ్ళంటే ఎట్టాగే, చేతిలో పని లేదు, డబ్బు లేదు.
మరెందుకు ప్రేమించావు?
లవ్ వేసింది, లవ్ చేశాను.
నా మీద లవ్ వేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నరికేస్తాను.
అబ్బో కోపమే.
పోనీ ఒక పని చేద్దామా, ఇట్నుండేటు లేచిపోదామా?
లేచిపోతే బస్తీ అంతా గొడవైపోద్ది.
నీ అమ్మ ఏటే ఇట్ట మాట్లాడతావు? ఒకసారి పెళ్లి చేసుకో అంటావు, ఒకసారి ఇట్ట మాట్లాడతావు.
పోనీ మా అమ్మ నొప్పించు.
మీ అమ్మకి నాకు అస్సలు పడదే, ఓ గోల్ దొబ్బుతుంటది. పెళ్ళంటే పూర్ణం పాడుతుంది.
మరెట్టా?
మా ఫ్రెండ్ గడి రూమ్ ఉంది, అందులో ఉందామా?
చా, సిగ్గులేదు.
ఆ ఇంటికి రెంట్ కూడా అవసరం లేదు. ఏంటంటావు?
నేను ఇట్టాంటి పనులు చెయ్యను. నేను చదువుకున్న దాన్ని, ఇంగ్లీష్ మీడియం. నా ఇజ్జత్ మొత్తం పోద్ది.
చదివింది 3వ క్లాసు, దానికి ఏతులు మళ్ళీ. ఇట్ట కాదు గాని బాబాయ్ నువ్వు ఆటో ఆపు.
వద్దు బాబాయ్, ఆపొద్దు. పోనీ
బాబాయ్ నువ్వు ఆపు బాబాయ్. రా నువ్వు రా చెప్తా.
ఎటు? ఎక్కడికి?
మీ అమ్మ దగ్గరికి పోట్లాడతాను, చిన్న టింకరింగ్ కూడా ఇస్తాను.
మాట్లాడతావా? ఏంటో.